కృష్ణం వందే జగద్గురుం. ఈ జగత్తునంతా నడిపించేదంతా కూడా కృష్ణ పరమాత్మే. జై శ్రీమన్నారాయణ. దివ్యజ్యోతి ఆస్ట్రాలజర్స్కి స్వాగతం. కృష్ణ పరమాత్మ గురించి మనం చిన్న విషయాలు రెండు చెప్పుకుందాం. అందరూ ఆసక్తిగా చూడండి. ఎందుకంటే కృష్ణుడు అంటేనే భక్తి, ప్రేమ. అలాంటి కృష్ణుడు గురించి మనం చిన్న విషయాలు తెలుసుకుందాం. కృష్ణుడు అంటే బృందావనంలోనూ మరియు మథురలోనూ చాలా విశేషం. ఇప్పటికీ కూడా మనం బృందావనం వెళ్ళినా, మధుర వెళ్ళినా అక్కడ ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ పలకరింపు రాధే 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 అని ఉంటుంది తప్ప తప్పుకోండి, హలో ఇలాగ ఉండదు. వాళ్ళందరూ ఫోన్లో కూడా ఫోన్ చేస్తే రాధే రాధే అంటూ మొదలు పెడతారు. ఎందుకంటే పరమాత్మ ప్రతి క్షణము ప్రతి అణువులోనూ కూడా వ్యాపించి ఉన్నాడు. అలాంటి పరమాత్మని మనం ఏదో సందర్భంలో ఎల్లవేళలా తలుచుకుంటూ ఉండాలి. మనం ఏం చేసినా ఆ భగవంతుని తలుచుకుంటూ ఉండాలి. మనకు ఉండేటువంటి అన్ని నదులలోకి కూడా బృందావనంలో ఉండే యమునా నది చాలా విశేషమైనది. అన్ని నదులలోకి కూడా యమునా నది చాలా గొప్పది. ఎందుకంటే కృష్ణుడు కృష్ణుడు అనంగానే మనం సామాన్యంగా పెద్దగా ఉండే కృష్ణుడిని ఊహించుకోము. చిన్ని కృష్ణుడు, బొద్దుగా ఉండే నల్లగా నిగనగలాడేటువంటి శరీరం, అందమైన ముఖమండలం, చెంపకి చారెడేసి కళ్ళు, అందమైన నవ్వు, అలాగే కాళ్ళకి గజ్జలు, మొలతాడు, అలాగే ఆయన చేతిలో ఒక మురళి, శిరస్సు మీద ఒక నెమలి పింఛము, మంచి ఇంత బొద్దుల్లా ఉండే కాళ్ళు, బొద్దుల్లా ఉండే చేతులు, చిన్నగా పాకుతున్న కృష్ణుని మనం తలుచుకుంటాం. సామాన్యంగా కృష్ణ పరమాత్మ అంటే మనం కళ్ళు మూసుకుంటే చిన్న కృష్ణుడు పాకుతున్నట్టుగా మన దగ్గరికి వస్తున్నట్టుగా మనకి భావన కలిగేలా ఉంటాడు కృష్ణ పరమాత్మ. ఆయన కళ్ళు ఎలా ఉంటాయో తెలుసా? అరవిరిసిన తామర పుష్పం యొక్క రేకు ఎలా ఉంటుందో అలా అంత అందంగా ఉంటాయి కృష్ణ పరమాత్మ యొక్క నేత్రములు. ఆయన పాదాలు ఎలా ఉంటాయో తెలుసా? అదే తామర రేకు, ఆ అడుగు అంటే అడుగునుండేటువంటి తామర రేకు యొక్క భాగం ఏదైతే ఉంటుందో పుష్పానికి ఆఖర ఉండేటువంటి అది ఎంత సున్నితంగా ఎంత ఎర్రగా లేతగా ఉంటుందో అలా ఉంటాయి స్వామి పాదాలు. అలాంటి పాదాలతో, అంత సున్నితంగా ఉండే పాదాలతో, అంత అందమైన శరీరంతో ఆయన కృష్ణ పరమాత్మ ఎన్ని చేశాడో మనకు తెలుసు. ఎంత మాయ చేశాడో తెలుసు. ఎంతమందిని మాయలోకి దించాడో తెలుసు. ఎంతమందిని మాయ పోగొట్టాడో తెలుసు. మనకి భగవద్గీతను అందించాడు.
ఎంతోమంది చాలా క్రూరమైనటువంటి రాక్షసుల్ని సంహరించాడు. రామావతారం కన్నా కృష్ణావతారంలో కృష్ణుడి యొక్క చేష్టలకే, అందులోనూ బాలకృష్ణుడి యొక్క చేష్టలకే మనందరం కూడా ముగ్ధులం అవుతాము. గోపికలందరూ కూడా అలాగే ముగ్ధులయ్యారు కృష్ణుడికి. అందుకే శ్రీమద్ భాగవతంలో దశమస్కందంలో కృష్ణలీలలు వర్ణిస్తూ ఉంటే అసలు ఆ వర్ణనాతీతం, ఆ వర్ణమే మనకు చాలా అద్భుతం. ఒకసారట కృష్ణ పరమాత్మ భాగవతంలో చెప్పబడుతుంది, ఓ సందర్భంలో పెద్దలు చెప్తారు, ఆయన మురళి వాయిస్తూ యమునా నదీ తీరంలో కూర్చొని ఆ రెండు పాదాలని అలా ఆడిస్తూ మురళి వాయిస్తూ ఉంటే యమునా నది పులకించిపోయిందట. అప్పుడు అనుకుందట, ఆహా, ఆ పాదాలు ఎంత అందంగా ఉన్నాయి, ఎంత అద్భుతంగా ఉన్నాయి, నేను ఆ పాదాలని తాకుతాను అని చెప్పి అక్కడెక్కడో ఉన్న కృష్ణమ్మైన చెట్టు కింద గట్టు మీద కూర్చొని వాయిస్తూ ఉంటే సైలెంట్గా వచ్చి ఆ కృష్ణ ఆ యమునమ్మ ఆయన పాదాలకి తాకడం మొదలుపెట్టిందట. అందుకని ఇప్పటికీ బృందావనంలో ఉండేటువంటి యమునా నది యొక్క నీళ్లు ఏవైతే ఉన్నాయో అది శ్రీపాద తీర్థము అంటాము దాన్ని. ఎందుకని శ్రీపాదములు అంటే కృష్ణుడి యొక్క పాదాలు తాకినటువంటి నీళ్ళవి. ఇప్పటికీ ఇప్పటికే కాదు, ఈ సృష్టి ఉన్నంత కాలము కూడా ఆ యమునా నది యొక్క తీర్థము శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అద్భుతమైనటువంటి శ్రీపాద తీర్థమే. ఇప్పటికీ కూడా కృష్ణ పరమాత్మ అక్కడ ఆడినటువంటి రాసలీలు ఆడిన ఆ రాసలీలలు ఆడినటువంటి ప్రాంతము. అలాగే రమణరేతి, మీరందరూ వెళ్ళే ఉంటారు బృందావనం వెళ్ళిన వాళ్ళు. అక్కడ స్వామి మట్టి తిన్నాడు. ఆ మట్టి ఇప్పటికి కూడా మనకి ప్రసాదంగా ఇస్తారు అక్కడ. అలాగా కృష్ణ పరమాత్మ యొక్క లీలలు ఎంతో అద్భుతంగా వర్ణించబడుతుంది. భాగవతంలో కృష్ణుడి గురించి చెప్పేటువంటి సందర్భాలలో ఎన్నో సందర్భాలలో ఆ యొక్క తన్మయత్వం మనకి చాలా అద్భుతంగా వస్తుంది. అందుకని మనకి ఎక్కడ భాగవతం జరుగుతున్నా సరే మనం వెళ్ళి అక్కడ కూర్చుంటే చాలట, మన పూర్వజన్మ అన్ని కర్మదోషాలు కూడా పోయి భగవంతుని యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా మనకి లభిస్తుందని చెప్పి మనకి పెద్దలు చెప్తుంటారు. వ్యాస మహర్షి మనకి భాగవతాన్ని అందించారు. ఆ యొక్క ఆ పరీక్షిత్ మహారాజు అది విన్నటువంటి ఆయన మోక్షాన్ని పొందారు. సప్తమోక్ష పట్టణాలులో కూడా ఈ భాగవతాన్ని ప్రత్యేకంగా ఈ పండితోత్తములందరూ కూడా చదివి శ్రవణం చేసి దానిని అందరికీ వినిపించి ఎన్నో రకాలుగా భాగవతాన్ని ప్రచారం చేస్తున్నారు. అలాంటి భాగవతంలో కృష్ణ పరమాత్మ గురించి తెలుసుకున్నటువంటి సందర్భాలలో కృష్ణుడు ఈ కాళీయమర్దనం చేస్తాడు. అలాగే ఇంకా గోపికలందరినీ ఈ కంస కంసుణ్ణి సంహరించడం కానీ రకరకాలుగా చేసేటువంటి అనేక లీలలు, కృష్ణ పరమాత్మ యొక్క లీలలు చాలా అద్భుతమైనటువంటి లీలలు. ఆ లీలల్ని మనం అనేక రకాలుగా సేవించుకుంటూ ఉంటాము.